ఈ నెల 8వ తేదీ vishakapatnam పెదవాల్తే శ్రీ అసంగానందాశ్రమంలోని శ్రీ మృత్యుంజయేశ్వర ఆలయంలో మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తామని ఆశ్రమ ఉపాధ్యక్షుడు మద్ది శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఆలయ ప్రాంగణంలో బుధవారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీ మృత్యుంజయేశ్వరి ఆలయంలోని శివరాత్రి రోజు సాయంత్రం నుంచి గంగా, గోదావరి, కృష్ణ, వంశధార, నాగావళి 5 పుణ్యనదుల నుంచి తెచ్చిన పవిత్ర నదీ జలాలతో స్వామికి అభిషేకం నిర్వహిస్తామన్నారు. ఆ రోజున స్వామివారికి వేకువజామున 5 గంటల నుండి పంచామృత అభిషేకం, సాయంత్రం 4 గంటలకు పురవీధుల్లో ఉత్సవ విగ్రహ ఊరేగింపు, సాయంత్రం 6 గంటలకు భక్తులతో పంచనదీ జలాలతో అభిషేకం, రాత్రి 12 గంటలకు భక్తులతో క్షీరాభిషేకం, అనంతరం సహస్రనామార్చన, రాత్రి 1 గంటకు రుద్రాభిషేకం చేస్తామన్నారు. భక్తులందరూ ఈ పూజల్లో పాల్గొనాలని కోరారు.
ఓం నమః శివాయ. నా పేరు శ్రీనివాస్ రెడ్డి, ఎంవి శ్రీనివాస్ రెడ్డి, నేను సీనియర్ ఫోటో జర్నలిస్ట్. ఈ అసంగానంద ఆశ్రమం శ్రీ మృత్యుంజయేశ్వరాలయం ట్రస్టీలో విష్ణు సేవానందగిరి స్వామి వారు దీనికి అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. ఆయన కరీంనగర్ గీతామఠం పీఠాధిపతులు, నేను ఉపాధ్యక్షుడిని. అలాగే మా విశ్వేశ్వరరావు గారు ఆయన ఒక ఉపాధ్యక్షులు, అలాగే మా మల్లప్పారావు రెడ్డి గారు ఆయన కార్యదర్శి, మా సీనియర్ ట్రస్టీ మెంబర్ నారాయణమ్మ గారు, అలాగే జి చిన్నారావు గారు ఆయన ట్రస్టీ మెంబరు. మనం ఈరోజు కలిసే సందర్భం ఏంటంటే, ఎల్లుండి 8వ తారీఖు 3వ నెల శివరాత్రి మహోత్సవాలు జరుపుతున్నాము. ఇక్కడ ఈ మధ్య కాలంలోనే నూతనంగా పునర్నిర్మాణం చేసాం శివాలయాన్ని. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే పురోహితులు ఎవరు ఉండరు ఈ శివాలయంలో, అలాగే ఎటువంటి టికెట్లు కూడా ఉండవు. ఇది ప్రత్యేకత. ఎవరికి వారు వచ్చి భక్తులు స్వయంగా లోపల గర్భగుడిలో అభిషేకం చేసుకునే అవకాశం ఇక్కడ ఒక్కటి మాత్రమే ఉంది. అలాగనే ఈ ఆశ్రమంలో ప్రతి నెల 20వ తారీఖున పేదలకు అన్నదాన కార్యక్రమం జరుగుతుంది కంపల్సరీగా. అదేవిధంగా శివరాత్రి మహోత్సవానికి వస్తే పంచనదీ జలాలు గంగా, కృష్ణ, గోదావరి, వంశధార, నాగావళి ఈ నదీ జలాలని ఎక్కువ మోతాదులో తీసుకొచ్చి ఎంతమంది భక్తులు వస్తే అంతమంది చేత కూడా అభిషేకం చేయించడం ఇక్కడ ప్రత్యేకత. అదే రకంగా ఆ రోజు సాయంత్రం 4 గంటలకి ఉత్సవ విగ్రహాలు ఊరేగింపు ఒకటి ఉంది. 6 గంటలకు పంచనదీ జలాల అభిషేకం ఉంది. సాయంత్రం 5 గంటల నుంచి కూడా 12 గంటల వరకు సాంస్కృతిక కార్యక్రమాలు, భక్తి పాటలు, అలాగే అన్నమయ్య కీర్తనలు, శివ సంకీర్తనలు అన్నీ కూడా జరుగుతాయి.
అదే రకంగా అర్ధరాత్రి 12 గంటలకు పాలాభిషేకం లింగోద్భవ టైంలో భక్తులందరి చేత కూడా లింగోద్భవ టైంలో అభిషేకం చేయించడం జరుగుతుంది. అలంకరణ అయిన తర్వాత 1 గంటకి మళ్ళీ రుద్రాభిషేకం స్టార్ట్ చేస్తాము. ఈ కార్యక్రమాలన్నీ కూడా ఎంతమంది భక్తులు వస్తే అంతమందికి కూడా ఇక్కడ నైటు మేము అల్పాహారం, టిఫిన్ ప్రసాదం పెట్టడం జరుగుతుందండి. ఈ కార్యక్రమం శివరాత్రి కార్యక్రమం ఇట్లా జరుగుతుంది ప్రతి సంవత్సరం. గత 10 సంవత్సరాల నుంచి పంచనదీ జలాలుతో అభిషేకం చేయటం ఇక్కడ ఆనవాయితీగా వచ్చింది. అంచేత యావన్ మంది భక్తులు కూడా మీ మీడియా ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొని శివునికి అభిషేకం చేసుకునే అవకాశాన్ని వారికి కోరుకోమని చెప్పేసి మనవి చేస్తున్నాం మీ ద్వారా. అలాగే మార్చి 30, 31 తేదీలలో ఈ ఆశ్రమం స్థాపించి 49 సంవత్సరాలు కావస్తుంది. రేపు 49వ వార్షికోత్సవం జరుగుతుంది మార్చి 30, 31వ తేదీ. ఆ రోజు 2 రోజులు కూడా మహాత్ములు వస్తారు విష్ణు సేవానందగిరి స్వామి ఆధ్వర్యంలో. అలాగే కాళహస్తి నుంచి, అలాగే రాయపూర్ నుంచి స్వామీజీలు వచ్చి ప్రసంగాలు అయి ఉంటుంది. గీతాపారాయణం, అలాగే లలిత విష్ణు సహస్రనామ పారాయణాలు, భజనలు, సంకీర్తనలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఆ 2 రోజులు వచ్చిన వాళ్ళకందరికీ కూడా 3 పూటల టిఫిను, మధ్యాహ్నం భోజనము, రాత్రికి మళ్ళీ ప్రసాదం వచ్చిన భక్తులందరికీ కూడా పెట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికి కూడా మీ ద్వారా జనాలకు తెలియజేసి.